ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సంబరాల పేరుతో అశ్లీల నృత్యాలు, టాప్లెస్ అని అదని ఇదని ఈ చెత్త మీద పద్మశ్రీ అవార్డు గ్రహీత సునీతా కృష్ణన్ గారు కూడా తీవ్రంగా మండిపడ్డ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేసిన తర్వాత కొందరు ఎదవలు ఆమెను కూడా తిడుతూ ఉన్నారు. మళ్ళీ సోషల్ మీడియాలో ఆమె స్క్రీన్ షాట్ పెట్టేసి ఏమంటున్నారు, మెట్రో సిటీస్లో పబ్బు కనిపించట్లేదా, పబ్బు కల్చర్ కనిపించట్లేదా, ఎంజాయ్మెంట్ వాళ్ళకొకరికే కావాలా, పండగ పేరుతో ఇక్కడ ఆనందం కూడా వద్దా అని చెప్పి ఆమెను తిట్టే వాళ్ళని చూస్తే అరే ఎంత ఎదవలున్నారా బాబు చుట్టూ అనిపించింది. కనీసం కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది, కనీసం కామన్ సెన్స్ అనేది అదన్నా అప్పుడప్పుడు ఎదవలకు పనిచేయదా? అదేదో సినిమాలో డైలాగ్ లాగా ప్రతి ఎదవకు ఒక కామన్ సెన్స్ అనేది ఉంటుంది, అది అప్పుడప్పుడు పనిచేస్తుంది అంటారు. మరి ఎదవలకు అదిగానే పనిచేయదా అనిపిస్తుంది. పబ్ ఏంటి, సంక్రాంతి సంబరాల పేరుతో జరిగే ఈ అశ్లీల తేడా లేదారా బాబు? పబ్బు అక్కడ ఆధునిక యువత, చదువుకున్నోళ్ళు, వాళ్ళు వీకెండ్ ఎంజాయ్మెంట్ అని చెప్పి వాళ్ళు పోయి చేస్తారు. ఇది సంక్రాంతి ముసుగులో, ఒక సంస్కృతి ముసుగులో, సంబరాల ముసుగులో రెండింటికి తేడా లేదా? పబ్బులో డ్యాన్సులు ఎవరు చేస్తారా? బాగా డబ్బున్నోళ్ళు, ఆర్థికంగా సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళు చేస్తారు అక్కడ డ్యాన్సు. ఈ సంక్రాంతి సంబరాలు డ్యాన్స్ చేసేది ఎవర్రా? ఆర్థిక అవసరాల కోసం, ఎక్స్ప్లాయిటేషన్, ఆర్థిక అవసరాల కోసం, డబ్బు కోసం, కడుపు నింపుకోవడం కోసం. పబ్బులో డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి అని చెప్పి ఎవరైనా పోయి వాళ్ళని ఒత్తిడి చేసి ఇప్పు పైన ఇప్పు ఇది ఇప్పు ఇది ఇప్పు అంటారేంట్రా? ఆడ అంగీకారంతో ఫ్రెండ్స్ తోటి ఆడవాళ్ళ ఇష్టంతో చేస్తారు. ఇక్కడ కష్టంతో చేస్తారు, ఒత్తిడితోటి చేస్తారు. నీకు డబ్బులు ఇస్తాం, అదే నువ్వు ఇట్లా చేస్తే ఇయ్యం, నువ్వు అట్లా చేస్తే ఇయ్యం, నువ్వు మొత్తం ఇప్పితే ఇస్తాం, ఇప్పితే ఇంకొంచెం ఎక్కువ ఇస్తాం, ఇంకొంచెం ఇప్పితే నీ జాకెట్ కింద నోట్ల కట్టలు చూడతాం. తేడా లేదా రా బాబు రెండింటికి? రెండింటికి తేడా లేదా? ఎట్లా ఎట్లా ఎంకరేజ్ చేస్తారు రా బాబు? ఆయన సోషల్ స్టేటస్ ఏంటి? గ్రామీణ ప్రాంతాలు, సెమీ అర్బన్ ఇవి, సంక్రాంతి ముసుగులో, సాంప్రదాయాల ముసుగులో పేదోళ్ళ అమ్మాయిలు, పేద అమ్మాయిలు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళని ఒత్తిడి చేసి వాళ్ళని బలవంత పెట్టి ఇవన్నీ చేయించి డబ్బులు ఇస్తామని పబ్బులు అవన్నీ ఉంటాయా? సరే, ఆ కల్చర్ కథ పక్కన పెట్టండి, సందర్భం కాంటెక్స్ట్ ఏంటి, దాన్ని సమర్థించుకోవడం ఏంటి ఈ చెత్త చెదారాన్ని?
రెండు ఎట్లా కంపేర్ చేస్తారు? ఇది వెస్ట్రన్ కల్చర్ అంటారు, దాన్ని దాని మీద నీ డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే దాని మీద మాట్లాడుకోండి, పర్లేదు. కానీ ఆ వెస్ట్రన్ కల్చర్ అనేది అది వాళ్ళ వాళ్ళ ఇష్టపూర్వకంగా చేసే ఆ వ్యవహారాలు, అది అక్కడ పబ్బులో అక్కడ అక్కడ దానికి ఆర్థికంగా స్థితిమంతులు అనబడే వాళ్ళు చేసేదానికి, చదువుకున్న వాళ్ళు చేసేదానికి, ఇక్కడ చదువుకోని వాళ్ళు డబ్బు అవసరాల కోసం ఒత్తిడితో చేసేదానికి, అది సంబరాల ముసుగులో రెండింటికి తేడా లేదా? ఏం మేధావులు ఉన్నారు రా బాబు. తప్పని చెప్పిన వాళ్ళని కూడా తిడతారా? మినిమం కామన్ సెన్స్, ఆ బ్రెయిన్ అనేది అరికాల్లో అన్న రవ్వంతనే మిగిలి ఉందా? ఆ మురికాలు వాళ్ళ కొట్టకపోయింది ఏంట్రా బాబు వీళ్ళకి?